Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా ఉర్లగడ్డతోనైతే మాత్రానికి చిన్న చిన్న బాళ్ళు అయితే చేస్తున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. పెద్ద చేస్తే తినరు కదా ఉర్లగడ్డలతోన. ఇట్లా చిన్న చిన్న బాళ్ళకి చేసి పెట్టండి, అవి ఆడుకుంటూ ఆడుకుంటూ అయితే తిరుగుతారు అబ్బా. ఈరోజు వీడియో అయితే మాత్రానికి ఉర్లగడ్డతో చిన్న చిన్న బాళ్ళు అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. ఇంకా నేనైతే మాత్రానికి ఉర్లగడ్డల్ని ఉడకబెట్టి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఉర్లగడ్డలు, మొక్కజొన్న పిండి, ఇంకా ఉప్పు, కారము, నూనె, ఇవబ్బా కావాల్సిన పదార్థాలు అయితే మాత్రానికి. ఫస్ట్ అయితే మాత్రానికి ఉర్లగడ్డ మీద ఉన్న ఈ తుప్పడంతా తీసేద్దామండి. ఇంకా ఇట్లయితే మాత్రానికి ఉర్లగడ్డ మీద ఉన్న తుప్పడంతా మాత్రానికి నీట్గా తీసేసుకుందాము. ఒక గిన్నెలోకి అయితే పెడదామండి. ఇంకా ఇట్లా ఉర్లగడ్డలను అయితే ఇట్లా నీట్గా తీసి పెట్టుకున్న తర్వాత వీటిని మెత్తగా కలుపుకుందామండి చేతాన.
ఎన్ని రకాల గువ్వలు చూడు ఇంతట్లోనేగా. గా ఈడొకటి, ఇదొక రకము, గా ఇదొక రకము. అట్లే పోతే అటువే అటువే అదొకటి. మళ్ళీ ఇది ఇంతకుముందు చూపించిన లక్క అడిదే, ఇది అటువే పైన ఇంకోటి ఉండే. మా ఇంటికాటికి పొద్దు పొద్దున్న పై కూడా ఎక్కాలి ఫ్రెండ్స్, అన్ని రకాల గువ్వలు.
కిచ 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 పక్షుల సౌండ్ బాగుంటది. అప్పుడు కూడా మన పాత కొట్టం ఉండే కదా, ఆ కొట్టం కాడికి వచ్చి ఆ బొంగుల మధ్యన వచ్చి అరుస్తుండే కదా. కుచ బాగా పిచ్చుకల సౌండ్ భలే వినిపిస్తుండే.
నువ్వు ఇంకా లేకుంటూలే. ఇట్లా అయితే మాత్రానికి ఇట్లా మొత్తం ఉర్లగడ్డలని ఇట్లా మెత్తగా వేసిన తర్వాత దీంట్లోకి మొక్కజొన్న పిండి, ఉప్పు, కారము, కొంచెం నూనె అయితే వేద్దామండి. ఉండు. ఏమో.
నిదానంగా. ఎక్కు తక్కువలో బండి.
మొక్కజొన్న పిండి చేతిలోకి వేసుకుని ఎత్తమంతలకలు ఇట్లా అంత గిన్నె వంగి పడేదే. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. కారం తగినంత వేసుకుందాం.
కారం వేయకూర్రు అంటే ఎట్లా తింటావు మరి? కారం వేయకూర్రు. మీ మేడం పేరు ఏం పేరు చెప్పు చూద్దాం.
నూనెగా. తీత నూనె. ఇప్పుడు ఇవంతా కలుపుకుందామండి. ఓ.
ఉరకబెట్టుకొని తినాలా? కాదు, నువ్వు మేడం పేరు ఏం పేరో చెప్పు ఫస్ట్. ఆ? తీతార్. అంతేలే.
ఏటుకు కాట్లాడిస్తావా పాప పాపము. ఇంకా మొత్తానికి అయితే ఇట్లా పిండి అయితే మాత్రానికి ఇట్లా కలిపి అయితే పెట్టుకునేనే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి చేతికి నూనె అంటించుకొని బాళ్ళు, చిన్న చిన్న బాళ్ళు అయితే చేసుకుందామండి. ఈ పిండి సలిపోయిన దానికి అంత కచ్చిపిచ్చి కనిపిస్తుంది కదా.
నూనె వేస్తావా దాంట్లోకి?
ఎలా చేతికి అంటించుకుంటా.
కాదు బేబీ, ఇది ఇప్పుడు అవసరం లేనప్పుడు దీని మీద ఏంటికి పెట్టావు దీన్ని అడ్డము? నువ్వు చేసేసరికి కనపడదు అలా. ఇప్పుడు కనపడుతుంది.
సరే, సరే. ఇంకా ఈ నూనెలో కాగినాక ఎంత బాగా కనిపిస్తాయి తెలుసా?
ఓకే.
ఇట్లా అన్ని బాళ్ళని అయితే చేసుకుందామండి. కొంచెం చేతికి పిండి అంటితే మాత్రానికి నూనె అంటించుకున్నాను చేతికి.
నూనె అంటించుకోకుంటే బాల్ చేసేకి రాదు నీట్గా.
ఇట్లా పిండి అనేది అంత చేతికి అంటుతుంది, అందుకు నూనె అంటించుకుంటే బాగుంటుంది. ఇంకా రెండో బాల్.
మా చిన్న పాప చూడండి ఎంత బాగా సహకరిస్తుందో మాకు.
ఒక ప్రేక్షకుల్లాగా చూసి ఎంజాయ్ చేస్తా అనమాట. బాగా దృష్టి పెట్టి మరీ చూస్తుంది.
అవుతుడే చాలా ఇంట్రెస్ట్ పెడుతుంది.
మా హెబ్రికి అయితే ఏం వంట చేస్తున్నారు మా అమ్మ, నాకు తినేకి ఏం పనికి వచ్చేట్టు ఉండవని చూస్తుంది. చిన్న పాప అట్లా కాదు పాపం, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూస్తుంది బాగా గమనించి.
నాయన నీ గురించి చెప్పేదడ. ఇంకా చిన్న చిన్న బాళ్ళు అయితే మాత్రానికి ఇట్లా తల నిండా అయ్యేవన్నమాట చేసేనే. ఇంకా ఇప్పుడైతే పొయ్యి అంటించుకొని నూనె అయితే కాగబెడదామండి. వీటిని నూనెలో అయితే వేపుదాం. ఇంకా నూనె అయితే ఇంకా పొయ్యి అయితే అంటిస్తా.
గోరువాయన ఇది అడవా ఇది చూపి మరే. నిన్న టైర్ కింద ఏలు ఊరు పెట్టమన్నారు అసలు. కింద కూర్చొని సపరేట్ ఏలు పెట్టి తొక్కించుకొని బాబాయ్య తొక్కి అంటే నన్ను ఏం చేయాలి చెప్పు.
బాబా.
బాబా.
ఇక పొయ్యి అయితే అంటించానమాట. వాన పడడం వల్ల పొయ్యిలంతా నానేవే. వెనకలు కూడా చూడండి తేమ ఎంత తేమ ఉండదు పైకి వచ్చి. ఎప్పుడైనా కానీ ఫస్ట్ కసులుకే నేను ఇక్కడ వంట చేస్తానమాట. ఇప్పుడు వీటిని వేపుకోవడానికి తగినంత నూనె వేసి నూనెలోనైతే వేపుకుందామండి ఉర్లగడ్డ బాలుల్ని. ఇంక ఇప్పుడైతే మాత్రానికి నూనె అయితే కాగింది. మనం చేసి పెట్టుకున్న ఉర్లగడ్డ బాలుని అయితే నూనెలోకి వేసి వేపుదామండి. చిన్నపిల్ల ఇంకా ఇవైతే మాత్రం ఒక్కొత్తుట్టు ఒక్కొత్తుట్టు ఏగుతూనే ఉన్నాయి. ఇట్లా తిప్పుకుందామండి. ఇంకోటి ఈడ పొయ్యి సరిగ్గా అంటుకోకుండా ఉన్నది నాకు, ఒకటే ఆరిపోతున్నది పొయ్యి, లేకుంటే ఈ పాటికి అన్నీ అయిపోతుండే. కింద పొయ్యి నానేది కాబట్టి ఏమో ఇదేమి ఎక్కడ పోతాం.
నువ్వు పెట్టుకుని ఎట్లా పెడతావు? అది ఏమన్నా రాయ ఆడబడేస్తాడు ఉండేకి, ఏమన్నా బరువు పెట్టాలప్ప. పచ్చిగా ఉన్నప్పుడు తిప్పితే పగిలిపోతాయి.
ఏగే ఒక తుట్టు
చెప్తున్నా.
ఫస్ట్ వేసినప్పుడే తిప్పద్దండి, తిప్పితే మాత్రానికి ఇట్లా బాల్ అనేది రావు. అంతలో వచ్చి పిండి పిండి ఉంటుంది కాబట్టి చక్కగా అన్నీ అతుక్కొని పోతాయి. ఇట్లా ఓ తుట్టు బాగా వేగిన తర్వాత ఎట్లా ఇట్లా తిప్పుకొని ఇంకో వైపు అయితే నూనెలో వేపుకుందామండి. బాల్ మాత్రం బాగా వచ్చేవి చూడండిగా, ఏం బుడిపోయలేవుగా.
టిక్ టిక్ టిక్. ఎక్కువ కదిలేయద్దండి, కదిలించకొద్దు, అవి మెత్తగా అయిపోతాయి. ఇవి ఇంకా ఏగా నిన్ను ఉండలేనా, ఇప్పుడు పోయితానే తలకాయ నొప్పి నాకు. ఈడ అగ్గిపెట్టె అయిపోనికి వస్తున్నది, కట్లు అంటే అంటుకోవనుకో.
ఓకే, పొయ్యి అంటుకునింది మొత్తానికి. చాలా సతాయిస్తుంది ఈరోజు. సో ఇవి కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్, ఎర్రగైనాయి.
ఇంకా మొత్తానికైతే ఒక వాయి ఉర్లగడ్డ బాళ్ళు అయితే రెడీ అయ్యాయి. ఇవైతే గడ్డకు తీసుకొని మిగతావన్నీ ఇట్లనే ఇట్లనే వేపుకుందామండి.
కానీ మంటను టకటకట్లే కానీ అంటే ఆరిపోతున్నది మరి అది.
మారిపోతుంది మా నానేవి కాబట్టి ఇంక అంతే, ఇంక తిప్పలు పడాలి మనం. సుడి ఇట్లుంటే బాగా తింటారు పిల్లలు. ఏంటికి తినరు నన్ను చేసి పెడితే. నువ్వు కూడా
నువ్వు గంటి పెట్టి ఒకటి నీకు పెత్తడి చేసేవే.
అవి నీ కంటికి కనపడకూడదు అనుకుంటాను కదా, నీ కంటికే కనిపిస్తాయి. మరి ఏం చేస్తావు?
మంట మర ఆరిపోయా. ఛా,
బాగా వస్తాడు వినోద్గా.
అవట్లేక చట్నీ
చట్నీ గిట్నీ ఏం లేదు, టమాటా సాస్ అన్నా టమాటా కెచప్ అన్నా తినొచ్చు నంచుకొని. పునుగులు అనుకుంటావా అవి చట్నీ కానీ నీకు?
అట్లే కానీ వస్తుంది. <laughs> ఏయ్ ఏమి
ఇంకా తిప్పుతాను వీటిని. ఇవి కూడా ఏగేవే, గడ్డకైతే తీసుకుందాం ఇంకా. పాలలానా మూడు వాయిలు అయ్యి చూడండి నాకు అయితే అయిపోయేవే. ఇవి ఒక్కటి ఏగితే అయిపోతుంది అనమాట. తల్లిలో ఉన్నటివన్నీ బాలలకి అయితే వేసేనాయి. ఇంక ఇవి ఒక్కటి ఏగితే ఇంక అయిపోయేవే. మేమైతే మాత్రానికి తిని మా పాప అయితే ఇట్లా సార్కి వస్తున్నది తే అనకషాను అంటున్నది. ఉండమ్మా ఉండు అనకషని చెప్తూనే ఉన్నా. ఇంక ఫస్ట్ అయితే మా పాపకి తినిపిస్తా వినోద్ కంటే ముందు ఈరోజు.
కట్లు ఎండకారి.
ఇంక ఇప్పుడు ఎంత ఇదంతా అయిపోయినాక ఈ బయలల్లో గివిన్ని ఇట్లా ఆరేస్తాను ఎండకి. మరి మా అసలుకి వస్తాం కదా. యా అప్పుడు బొగ్గు తింటున్నది వెనకల.
లే తిను, లే ఇంకోటి తిను. చూడండి మా హెబ్రి బొగ్గు తింటుంది. దొంగ నా కొడుకు. అని కొడితే గుయ్యి అంటది, గిట్లంటే ఇంకా జనికలు వెయ్యి.
కరెక్ట్. ఆ పాప ఎట్లా దాంట్లో ఎన్నుకుంటుంది తెలుసా బొగ్గులు తినేది. మనం ఫుల్ బాగా మాట్లాడేటప్పుడే నన్ను పట్టించుకొని కానీ ఇంకా వెనకాల పోయి తింటుంటుంది చూడు, మరి పట్టుకుని బొగ్గుగా.
మరి బొగ్గు తీసుకున్నా, మరి తీసుకున్నా, మరి పడేసా, కింద పడేసా. దొంగ నా కొడుకు.
పిల్లలు పెద్దగా అయితే వినరు. ఇంకా ఇవన్నీ ఇంట్లోనే చేసి పెడతాను. మా సరిపూట బడికాడ నుండి వచ్చినమ్మడే తింటారు. నువ్వు బడే బడే అని వద్దులే అంటావు కదా, ఇంకనండి
ఏంటన్నా
కావాలంట. రా ఇస్తారా రామను.
పో మరి, నువ్వు వద్దంట్లో డిసిపెట్టు పా.
పగొచ్చా పాయ పాపం. పట పట్టుగా దా దా రా నన్ను ఇందినా రా మరి తీసుకుందిరా, నువ్వే తీసుకుందిరాగా, నీకు కావాల్సింది నన్ను తీసుకుందిరా.
మరి పో.
దా రా, ఎంతసేపు చేసినా మీకోసమే కదమ్మా. రా తిందిరండి, తిను, తీసుకో తీసుకో తిను,
అవు కాలుతుందంట చూడిగా,
పట్టుకో అట్లా తీసుకో, తిను పట్టు.
చల్లగుండే
చల్లగా తిను తిను తినేది ఇట్రా నన్ను చూపిస్తారు, తిను ఇట్రా. ఉప్పల్లా తుంచుదురా? దా
కాలుతుంటుంది. ఎట్టున్నది రెడీ?
బాగున్నదా?
అయిపోయినా లాస్ట్ వే?
అయిపోయి ఇంకా అవి ఇంకా కొంచెం ఏక నాకు
కట్లు పచ్చికాయ ఇప్పుడు.
మంచిగా కట్టు ఇవన్నీ ఆరేసిపోదాం.
మా హెబ్రి మళ్ళీ పోయింది ఫ్రెండ్స్.
ఇంకోటే తీసుకో తీసుకో, నువ్వే తీసుకో, తిను.
చల్లగుండేది పైన కాలుతుంటుంది అమ్మాయికి. ఓపెన్ టూపి బాగుండేదా నానా?
పట్టుమా.
తిను.
ఎట్లున్నది డాడీ? నువ్వే చెప్పు ఇంకా. ఓకే, బాగున్నాయంట ఫ్రెండ్స్, బాగున్నాయంట.
పేపర్ అయితే తీస్తాను.
పటమా.
రా వినోద్ రా, నువ్వే లేటు.
బాగున్నా రెడీ? దాన్ని తింటాను. తిందాం రండి ఫ్రెండ్స్. మా చిన్న పాప తినింది అందరికంటే ముందు. అడ్రి సింపుల్గా బాగుంది ఫ్రెండ్స్.
బాగుండాలి మా పాప అందుకనే.
లేకుంటే తిను తిను అని నోట్లో పెట్టినా తిందు.
అక్క.
అక్క కింది వేయాలి కరెక్ట్ టైంకి, మరి నువ్వే తీసి పెట్టొచ్చులే.
అక్క అక్క.
హాయ్ అవ్వు.
హాయ్ అక్క.
నువ్వు పోయి చదువు కింది పోయి గిన్నెలకి వేసేసాను.
సీజన్ టైంకే.
బాగుండే వినా.
బాగున్నా ఫ్రెండ్స్. తయారు చేసుకోవడం ఈజీయే, తినడం కూడా ఈజీయే. తయారు చేసుకోవడం అయితే చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. ఏమంటే మాకు పెయ్యి సతాయించిన దానికి కొంచెం లేట్ అయ్యి కానీ లేకుంటే ఇంతసేపు కూడా పట్టదు.
పట్టుకోదు.
పెయ్యి సరిగా అంటుకుంటే ఓన్లీ ఇట్లా రౌండ్ చేసేది ఒకటే పని, ఇంకా మిగతా అంతా ఈజీయే.
ఇంకా ఇదబ్బా ఈరోజు అయితే మాత్రానికి ఉర్లగడ్డతోనైతే మాత్రానికి ఇంకా ఇట్లా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకొని తినండి, బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఉర్లగడ్డలని అయితే ఎక్కువ కొంచెం క్యాలరీస్ అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.